గత ఖరీఫ్ సీజన్లో అనంతపురం జిల్లాలో కంది పంట సాగు చేయడం జరిగింది. ఈ కంది పంట సకాలంలో వర్షం కురవకపోవడం వల్ల, ఎరువుల కొరత వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల, తెగుళ్ళ వల్ల, నకిలీ మందుల వలన దిగుబడి పూర్తిగా తగ్గిపోయింది. ఈ తగ్గిపోయినా కూడా అంతో ఇంతో వచ్చిన ఎకరాకు 3 క్వింటాల కన్నా ఎక్కువ దిగుబడి రాలేదు. వచ్చినది కూడా తాడపత్రి ప్రాంతంలో వ్యాపారస్తులు, దళారులు క్వింటాలకు దాదాపు 5-6 కేజీలు తరుగు తీసుకొని మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటు కొనుగోలు చేస్తున్నారు. కానీ జిల్లా అధికారులు, మార్కెట్ అధికారులు వీటిని వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వము ఆర్డర్ కూడా ఇచ్చింది. ఇక్కడ స్థానిక సొసైటీ అధికారులకు ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించమని దాదాపు 20-25 రోజుల నుండి వచ్చినా కూడా ఇక్కడ అమలు చేయకోకుండా కాలయాపన చేస్తున్నారు. కాబట్టి వెంటనే సొసైటీ అధికారులపైన చర్య తీసుకోవాలని, వారిపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని, అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేయాలి. వాళ్ళకి ఇచ్చిన ఏజెన్సీని కూడా రద్దు చేసి ప్రైవేట్ యాజమాన్యానికి ఇవ్వాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వచ్చిన అధికార పంట దిగుబడి కూడా వ్యాపారస్తులకు అమ్ముకుంటా అంటే అధికారులు చలనం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వ జిల్లా యంత్రాంగము ఏం నిద్రపోతున్నదా? ఎంత దారుణమైన పరిస్థితి దిగుబడి వచ్చిందో తెలుసు అధికారులు కూడా. కానీ ఈ మార్కెట్ అధికారులు కూడా, సొసైటీ అధికారులు వ్యాపారస్తులు ఇచ్చే అరకొర లంచాలకు లాలూచిపడి ఈరోజు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలే. కాబట్టి వెంటనే ఈ సొసైటీ అధికారులపైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. తక్షణమే 2-3 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించుకోకుంటే స్థానిక పోలీస్ స్టేషన్ గాంధీ విగ్రహం దగ్గర నిరాహార దీక్ష చేపడతామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నాం. కొనుగోలు కేంద్రాలు వెంటనే కంది కొనుగోలు కేంద్రాలు వెంటనే కంది కొనుగోలు కేంద్రాలు వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన అధికారులు వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన అధికారులు వెంటనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ప్రారంభించాలి. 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 సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.